వస్తున్నా వస్తున్నా ఇగర్కి కంగారు ఎక్కువ ఏమండి చౌదరు నేనే కలిపిస్తున్నాను మా అబ్బాయి అమెరికా నుంచి ఫ్లైట్ లో వస్తున్నాడు ఫ్లైట్ లో ఫ్లైట్ లో ఎంబీఏ చేయడానికి వెళ్ళాడండి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు పాస్ అవడమే కాదు ఇది పెద్ద కంపెనీలో పెద్ద ఉద్యోగం చేశాడు బాబు ఏం లేదు ఈ విషయం మన వాళ్ళందరూ గారు నేను గజపతినే మా అబ్బాయి అమెరికా నుంచి వస్తున్నాడు అండి మరి మీరే లేదే ఉడికాయన పెట్టాం ఎందుకు నన్న రేపు ఈ ఇంట్లో దీపం పెట్టాల్సింది నువ్వేనమ్మా కరెంటు వరెంట్ కాదమ్మా ఈ ఇంటి కాబోయే కోడలు నువ్వే కొంచెం ఊరి చోట అవుతోంది ఎయిర్పోర్ట్ పదా నీ రంగబాబు గారు రావాలి కదా సెల్ ఫోన్ సిగ్నల్ కూడా అందరి దూరం వెళ్ళిపోయాడు వాడు కరెక్ట్ ఏదైనా పని ఉన్నప్పుడు బయటకు వెళ్ళిపోతాడు రా అసలు వాడి కాదు నిన్ను అనాలి డ్రైవర్ రంగబాబు బంగారం వాడికి పని కావద్ద మరి ఏమి తెలియదు నాకు ఇప్పుడు చూడు నాతో కబడ్డీ ఆడుతున్నాడు నువ్వు చాలా పొరపాటు పడుతున్నావు రా పని అంటే ప్రాణం ఇచ్చే మనిషి వాడు ప్రాణం వాడిది వాడు చాలా కమిట్మెంట్ ఉన్న డ్రైవర్ ఏదో ప్రాబ్లం అవుతుంటుంది అందుకే లేట్ అయ్యాడు ఐ థింక్ వే

పెట్రోల్ కోసం నేను చేసిన రన్నింగ్ ఈ ఒలింపిక్స్ లో చేస్తుంటే ఇప్పటి గవర్నమెంట్ లో వచ్చి ఉండేది డ్రైవర్ కదా రివర్స్ గేర్ లో వస్తున్నాడు రా సర్లే రా సంగ తర్వాత చూద్దాం ముందు ఎయిర్పోర్ట్ కి పదా చూడే నువ్వు అర్జెంట్ యూనిఫామ్ వేసుకొని రా అబ్బా ఇప్పుడు అవన్నీ ఎందుకంట వీడు యూనిఫామ్ వేసుకోకపోతే వాడు అమెరికా తిరిగి వెళ్ళిపోతాడు ఏ కొత్త యూనిఫామ్ తీసుకురావడానికి కాదురా అమెరికాలో శాశ్వతంగా ఉండిపోవడానికి వాడి కన్నీ పద్ధతి ప్రకారం జరగాలి నువ్వు వెళ్ళి చెప్పించే మెడ చెచే ఎదర్ రూల్స్ వీళ్ళను వేపుకుని తినేస్తున్నారు

మన లక్ష్మణ్ రావు अंकल వీడు వీరండి సీను నీ రగబాబుని మనద్దొక కలిసి ఐదో క్లాస్ వరకు చదువుకున్నావు గుర్తుందా అవునా ఆరో క్లాస్ చదువుకోలేదు ఐదో క్లాస్ ను ఫెయిల్ అయిపోయా కదా యడ్డడి వీడు చాలా ఎక్కువ మాట్లాడుతాడు రగబాబురా మన దగ్గర డ్రైవర్ గా చేస్తున్నాడు వెల్కమ్ చీప్లిసన్ షేక్ అండ్ ఇవ్వను నేను రా రాగి అన్న అంటే నువ్వు ఉండదు నీ జాబ్ ఉండదు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాడు చాలా ఉంది లెట్స్ లగేజీ వీడు పట్టుకొస్తాడు కార్ బుక్ చేయలేదా ఇంకా డెలివరీ రాను ఆటో ఒక్కసారి ప్లీజ్ నుంచి వచ్చారు

అన్నది బయట క్లైమేట్ గురించి మమ్మీ ఎవరి లక్ష్మణరావు అంకల్ కూతురా దారం పేపులు బాబు మీ పేరు చెప్పి కోట్ వేసుకుంటాను నేను ఇసిరింది వేసుకోవడం కాదు ఉతకడానికి అలాగా ఏమన్నా కావాలా బాబు రెస్ట్ కావాలి రెస్ట్ లేదు ఇంట్లో బూస్ట్ ఉంది ఇటు వరుసగా ఉన్నాడు అమ్మాయి నువ్వు కూడా వెళ్ళమ్మా అబ్బాయి అమెరికా విషయాలు చెప్తాడు ఏంటండి ఇది అంతా సిగ్గే అదేం కాదు కవర్ చేసుకున్నంత మాత్రం నన్ను కనిపెట్టలేము అనుకున్నారా కళ్ళల్లో మెరుపు బొగ్గుల్లో ఎరుపు అమ్మాయికి ఏమో పెళ్ళికలు వచ్చింది ఆడికి ఏమో ప్రాతకాలు వచ్చింది అబ్బాయి అమెరికా నుంచి వచ్చేసాడు కాబట్టి నీతో విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను రా ఏమిట్రా అదే మన శ్రీనివాస్ పెళ్లి గురించి ఆ నేను నీతో అదే విషయం మాట్లాడాలనుకుంటున్నాను రా ఎంతైనా ఫ్రెండ్స్ కదా ఒకరి మనసులో మ్యాటర్ ఇంకొకరు బయట పెట్టారు ఇంకా లేట్ ఎందుకు వెంటనే ముహూర్తాలు పెట్టించండి ఏంట్రా ముహూర్తాలు అంటున్నావు అదేనమ్మా మీ శ్రీనివాబు మా భారతీయ పెళ్లి ముహూర్తం గురించి ఇలాంటి విషయాలు మనం ముందుగానే మాట్లాడుకోవాలి కదా అన్నయ్య గారు నీకు తెలియదేమో గనమ్మా వీడియో నేను వాళ్ళ పెళ్లి గురించి చాలా సార్లు అనుకున్నామమ్మా సరదాగా కాసేపు సవాలు అనుకుంటావరా అవన్నీ సీరియస్ గా తీసుకుంటారా ఏమి అంటే ఏమిటండి ఉద్దేశం ఆల్రెడీ మేము ఒక సంబంధం ఖాయం చేసుకున్నాం రాజారావు గారు హైదరాబాద్ రిటైర్డ్ జైలర్ కోటీశ్వరుడు మా అబ్బాయి చదువు మా కుటుంబ సాంప్రదాయం నచ్చి పెళ్లి ఖాయం చేసుకున్నారు మా బాబు వెళ్ళి అమ్మాయి చూసి ఊరి చేస్తే పెళ్లి తెలియకుండా ఇందులో బాధపడడానికి ఎవరికి ఎక్కడ రాసి పెట్టుంటే అలా జరుగుతుంది సరే నేను వస్తాను రా పెళ్లి పళ్ళు మొదలు పెట్టాక నా కబురు పంపించు వస్తాను అలాగే కదండి మీ ఇంటికి కార్లో డ్రాప్ చేస్తాను నచ్చుకుని రాదా వద్దురా అబ్బాయి కారుతో పని ఉండదు మేము ఆటోలో వెళ్తాం వీడు వీడు ఉన్నాడు వాట్ మ్యాన్ మీ పెళ్లి గురించి ఇప్పుడు పైన పెద్దవాళ్ళు మాట్లాడుకున్నారు అమ్మాయిని చూడటానికి హైదరాబాద్ యా అదేంటండి భారతి గారికి మీకు పెళ్లి చేయాలని చాలా సార్లు పెద్దవాళ్ళు అనుకున్నారు కదా సో వాట్ వాళ్ళంటే చదువు లేని వాళ్ళు చాదస్తాను పోయే వాళ్ళు మీరు అలా కాదు కదా అమెరికాలో నుండి వచ్చారు మీరేన వరకు నుంచి చెప్పి భారతీగని బెదిరి చేసుకోండి అమితాబచిం జైబాదుర్ ఇలాగా మీ జంట చూడ ముచ్చటగా ఉంటుంది వాట్ ద హెల్ ఆర్ యు టాకింగ్ మ్యాన్ మీరు జెంటిల్‌మెన్ లా మాట్లాడాలి కానీ ఇలా డబ్బర్మెన్ లా మాట్లాడతే ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ ਵੀ డ్రైవర్ డ్రైవర్ లా ఉండ ఫ్యామిలీ మెంబర్ లా ఉండాలి అడ్వాంటేజ్ తీసుకుంటే మీ ఉద్యోగం పీకేల్స్ అవుతుంది కేర్ఫుల్ గెట్ అవుట్ ఏడ్సల రదర్ బై గరే ఈ జాక్ప కనారే

అలా అలా రహ నేనే ఆ రంగబాబు సప్ర నితో కస మాట్లాడాలరా పసలుపూడి లోకల్ దగ్గరికి వచ్చేసేయ్ మాడిపోయిన పసరట్ల ఫేస్ ఎంట్ర అలా ఉంది ఏమైంది అవమానం మనం జరిగిందిరా మనకు మామూలే కదా జరిగింది నాకు కాదురా మరి పట్కొండ గారికి ఆ గజపతి గజపత్తికాడు భారతిని వాళ్ళ ఇంటి కొడలు తీసుకుంటానని మాటిచ్చి ఇప్పుడు మోసం చేశావ్ రా ఏపడో ఏ కాదురా అనదనే నన్ను ఆదరించి నాకు డ్రైవింగ్ నేర్పించి బతకడానికి చూపెట్టిన దేవుడు ఆయన అసలు ఇవాళ గజపతి రెడ్డి ఇలా ఉంటారు కారణం ఆ లక్ష్మణ రావు గారి ఆడ బ్యాంక్ అకౌంట్ లో కోట్లు ఆడి కొడుకు ఇచ్చిన సూట్లు కార్లు పొలాల స్థలాలు అవన్నీ ఆయన దైవాలు సంపాదించుకున్నవి అలాంటిది ఈ రోజు ఆయన పరిస్థితి బాగాలేదని ఆయన్ని ఆయనకిచ్చిన మాటని టైర్లు గాలి తీసుకునే తీసిగా తీసి పడేస్తాడా ఎంత అన్యాయం మంచిగా జరుగుద్ది కదండి లా ఉంది నువ్వు అమెరికా నుంచి వచ్చింది క్రికెట్ టెన్నిస్ ఆడటానికి కాదు మరి ప్యాకెట్ పెళ్లి చేసుకోవడానికి అర్జెంట్ గా నువ్వు ముందు హైదరాబాద్ వెళ్ళి అమ్మాయి చూసినప్పు నచ్చాలి కదా డాడ్ ఖచ్చితంగా నచ్చుతుంది ఈ డౌట్ అమ్మాయికి నచ్చడే ముందు రే వాషింగ్టన్ న్యూయార్క్ లో నన్ను పెళ్లి చేసుకోవడానికి చాలా మంది అందుకే ట్రై చేశారు బట్ ఐ నాట్ లైక్ దమ్ నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మీకు ఉండాలా నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కడుపుతో ఉండాలా నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి విడే ఉండాలా బాయ్ ఆ అమ్మాయి నీకు ఖచ్చితంగా నచ్చుతుందిరా వాళ్ళు కోటేశ్వర్లు పైగా మీ నాన్నగారు ఎంతో కష్టపడి ఈ సంబంధం తీసుకొచ్చారు నాలాంటి యూఎస్ రిటర్న్ ని అల్లుడిగా చేసుకోవడానికి చాలా మంది కోటేశ్వర్లు క్యూలో నిలబడుతున్నారు తెలుసా వచ్చి రెండు రోజులైంది మరి ఒకటి కూడా రాలేదే ఓకే ఒక అమ్మాయిని పది నిమిషాలు స్టడీ చేసి ఓకే చెప్పడం ఇండియన్ స్టైల్ ఒక అమ్మాయిని మినిమం పది రోజులు స్టడీ చేసి ఓకే చెప్పడం అమెరికన్ స్టైల్ అమెరికాలో మీరు చేసిన స్టడీ ఇంతకు నువ్వు ఏమంటావు నేను హైదరాబాద్ వెళ్లి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో టెన్ డేస్ స్టే చేయాలనుకుంటున్నాను పెళ్లి కాకుండా పది రోజులు అంటే బాగుండదేమురా మామ్ ఇట్స్ వెరీ కామన్ ఇన్ అమెరికా ఫస్ట్ ఐ హావ్ టు స్టడీ ది బ్రైడ్ అండ్ దెన్ గెట్ మ్యారీ సరే వాడు కలగ చెప్పి ఒప్పిసా గారే నువ్వు వెళ్ళాడుకో డ్రైవర్ ఆ ఫాలో మీ ఆ ఏంటి వెన్న రాజా ఫోన్ చేయ లేడీ పెన్ ఏం పనిష్మెంట్ ఇస్తారు ఏంటో కప్పు కప్పులో పాలు పాకుపు బూస్టు రెండు స్పూన్లు పందారా దాన్ని వేడి చేయడానికి వాడిది గ్యాస్ మొత్తం వేస్ట్ చేసావు నా టైం టేబుల్ బ్రేక్ చేసావు దీనికి రిటైర్ చేయాలని ఇచ్చే పనిష్మెంట్ ఏంటో తెలుసా ఒరేయ్ కళ్ళు తిరుగుతున్నాయి రా రెండు సార్లు రిలాక్స్ అవుతాను రా జైలర్ గారు చూసాడంటే రివాల్వర్తో కాల్ చేస్తాడు బాబు ఒకటి రెండు మూడు నాలుగు అయ్యి బాబు ఇదేం పనిష్మెంట్ బాబు ఈ చెట్టు ఆకులన్నీ ఎప్పుడు లెక్కట్రా ఆ దృష్టవంతుడు మావిడి చెట్టు ఇచ్చాడు ఏ చిన్న చెట్టు ఇస్తే లైఫ్ అయిపోయేది అంటే సూర్యుడు నేను కూడా తలకిందులుగా తపస్సు చేయాలండి కాదు పోనీ ఆ పేసాదు గడ్డ నేను కూడా వంద గుంజులు తీయాలండి గుంజులు కాదు మరి ఆ కరెంట్ స్తంభం వంద సార్లు ఎక్కాలి దిగాలి అశోక్ నువ్వు పోయి నన్ను ఒంటరిని చేసేవరా కానీ నీ కొడుకు మాత్రం ఒంటరోడు కాదురా అడిగి ఏడు పోలో ఎంతో నాన్నగారు తన పెట్టుకోరా పోలో గారికి బ్రేక్ఫాస్ట్ అండి నువ్వు ఒక్కడే పంచి వాళ్ళకే పని చేస్తున్నావు త్వరలోనే పని వీర చక్కెర మరి కుసలమా నీ నీ నడీ నవలో ఒక జీలుగునీ వెళ్ళే మరి కదిలా స్వర ఒక

నిన్న నాటకానికి గెస్ట్గా వెళ్ళి అక్కడ వెన్నదొంగిలిచ్చిన కృష్ణుని అరెస్ట్ చేయలేదని ఆ డైరెక్టర్ కి పనిష్మెంట్ ఇచ్చారు అబ్బాబ్ మీ పనిష్మెంట్లకు భయపడి పని మనిషి రావడం మానేసింది తెలుసా నా చెప్పులు ఎక్కడ పెట్టాను నిన్న నైట్ సూప్ సరిగ్గా చేయలేదని అయ్యగారు ఇందులో పెట్టి తలిపేస్తారమ్మా ఇంకో గంట ఉంది కదా అప్పుడు తలుపు తీసేవేటి ఆపండి మీ పనిష్మెంట్ లకి జనాల ప్రాణాలు పోయేలా ఉన్నాయి చిచ్చి భయపడి దీన్ని చూడడానికి వచ్చిన వాళ్ళందరూ పారిపోతున్నారు చూసుకోవడానికి రెండు మూడు రోజులు గజపతి కొడుకు వస్తున్నాడు నెక్స్ట్ డే పారిపోతాడు ఆల్రెడీ మ్యాచ్ ఫిక్సింగ్ కాబట్టి అతను పనిష్మెంట్లు గట్ర ఏముండో అమ్మయ్యా అలాగే పని వాళ్ళకు కూడా పనిష్మెంట్లు తీసేయండి పని వాళ్ళ విషయంలో దూరే కాబట్టి నీకు పనిష్మెంట్ ఇస్తున్నానులే ఏంటండి అది అరగంట గోడ కూర్చో హలో ఎవరండి నేనమ్మా గజపతిని గారు లేరా వెళ్ళారు చెప్పండి ఓ ఏమి లేదమ్మా అబ్బాయి అమ్మాయిని చూడటానికి వస్తున్నాడు కదా ఓ పది రోజుల పాటు మీ ఇంట్లో ఉంటానంటున్నాడు ఒక్కడనొక్కడు అర్థం చేసుకోవడానికి మీరు తప్పుగా అనుకోకండి ఆ అమెరికాలో ఉండొచ్చాడు కదా అక్కడ కల్చర్ ఫాలో అవుతున్నాడు వాడు అయ్యో దానికేం భాగ్యం అన్నయ్య గారు పది రోజులు కాకపోతే నెల రోజులు ఉంటామనండి కాకపోతే అబ్బాయి వచ్చే ముందు మాకు ఫోన్ చేయండి

ఆల్ ఓవర్ ఇండియాలో మా బిస్కెట్ మంచి మార్కెట్ ఈ కంపెనీ డెవలప్మెంట్ వెనకాల శ్రమ కృషి పట్టుదల చాలా ఉంది ఇంద్రో వందరాని శ్రమ కృషి పట్టుదలను ఈ కంపెనీ పేరెట్టావా పునాది చేసావా తెలిసి పెంచావా పెట్టుబడి పెట్టాను ఆ నా సొంత తమ్ముడు అని చెప్పడానికి సిగ్గుపడుతున్నాను కానీ ఈ బిస్కెట్ స్కాన్ చేసి బ్లాక్ క్లామ్ చేసి డబ్బు సంపాదించండి మా కంపెనీ మేనేజ్ చేశాడు కదా దాంట్లో లాభం అంతా ఇటు పర్సనల్ అకౌంట్ వేసుకున్నాడు మిస్టర్ రాజారావు యు ఆర్ క్రాసింగ్ యువర్ లిమిట్స్ ఎల్లెలా ట్రాఫిక్ లో రెడ్ సిగ్నల్ క్రాస్ చేస్తాను ఇన్ని క్రాస్ చేయడం ఎంత ఏంటైడ్ మాట్లాడేది చెప్పి పెట్టుకొడదా కొట్టాలి ఏంట కొట్టేది కూల్ కూల్ ఇన్ జోతంట రక్త సలసల మరిగిపోతుంది ఎన్కౌంటర్ చేసా తోరే ఏరే నువ్వు నా మీద చేయి చేసుకుంటావా చేయేట్రా కాలే అతను నువ్వేరేరా తన్నేది నేను తన్నానా రాదా అనుకున్నావా పిచ్చి వెదవ మీకు యాభై లక్షల ఆట ఇద్దాం వచ్చే దాన్ని పిచ్చి కుక్కర్ కొట్టి వస్తారా ఈ రోజు నుంచి మీకు ఒక్క ఆర్డర్ కూడా రాకుండా చేస్తా ఈ టైం చిప్పు రాజు ఈ కాంట్రాక్ట్ పోయి ఉండేది కదా ఇప్పుడు ఆ మనిషి అక్కడేటో

కష్టపడి పాతి లక్షలు సంపాదించడమే బెస్ట్ లేకపోతే నా లైఫ్ వరస్ట్ కౌంట్ డౌన్ స్టార్ట్స్ నౌ రారా తమ్ముడు పదక ఏటి గురు అంత అందమైన వైఫ్ కి డైవర్స్ ఇచ్చేతావా తప్పదు ఏ ఫ్లాష్ బ్యాక్ అలాంటిది ఎలాంటిది ఏమనుకుంటున్నావు నన్ను నువ్వు ఈ వేళ నా చేతిలో అయిపోయావు ఇప్పుడు చెప్పు విడాకులు ఇవ్వటం కరెక్ట్ అని అంటావా లాయర్ ఎవరిని పెట్టుకుంటావు కానీ చాలా కరెక్ట్ నిన్ను మాత్రమే పెట్టుకో అదే ఎవ్టి లై డే ఇట్స్ ఎ క్లయింట్ ఆయ్ ప్లానా ప్లాన్ నేను శ్రీనివాస్ గా ఇంటికి వెళ్ళాను అనుకోండి నన్ను ఇంప్రెస్ చేయడానికి అందరూ ఆర్టిఫిషియల్ గా బిహేవ్ చేస్తారు అప్పుడు వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్స్ బయటపడు అదే నేను డ్రైవర్ గా వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనుకోండి ఆ అమ్మాయిని దూరంగా ఉండి స్టడీ చేయొచ్చు అప్పుడు అమ్మాయి ఒరిజినల్ క్యారెక్టర్ బయటపడుతుంది హౌ ఇస్ మై ఐడియా కండాలంగా ఉంది నేను అదే అన్నాను అబ్బా వెళ్ళి డ్రెస్ మార్చుకోండి డాడ్ నువ్వు ఎన్ని చెప్పినా సరే నేను ఒక్కసారి డిసిషన్ తీసుకున్నాక ఇంకా డ్రాప్ అవడం అంటే ఉండదు లెట్ మీ బి ద డ్రైవర్ అండ్ డ్రైవ్ ద సిట్యుయేషన్ కాదురా నన్ను ఆపకండి వెళ్ళని వండి అవతల వర్చు వచ్చేస్తుంది వర్చు కొడు ఉంది పదండి బై మామ్ బై డాడ్ బై ఆ చెప్పండి గారు అబ్బాయి బయలుదేరాడా బయలుదేరాడమ్మా వాడితో పాటు మా డ్రైవర్ కూడా వస్తున్నాడు అయితే మా వాడు డ్రైవర్ గేటప్పుడు ఉంటాడు డ్రైవరు మావాడు లో ఉంటాడు మీ అబ్బాయి డ్రైవర్లా ఉంటాడా డ్రైవర్ మీ అబ్బాయిలా ఉంటాడా ఏమో నాకు అర్థం కావడం లేదు మీకు ఇస్తాను ఉండండి ఇవ్వమ్మ హలో ఏంటండే ఏమీ లేదండి ఎవడైతే మీ ఇంటికి డ్రైవర్ అని వస్తాడో వాడు నా కొడుకు ఎవడైతే నా కొడుకు అని అంటాడో వాడు డ్రైవర్ అర్థమైందా ఈ డ్రైవర్ డ్రామా ఆ ఏం లేదండి దగ్గరుండి అమ్మాయి గుణగణాలు గమనించవచ్చు అని వాడు ప్లాన్ దయచేసి మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే అలాగే అలాగే తమరు ముందుగా ఫోన్ చేశారు కాబట్టి సరిపోయింది లేకపోతే దెబ్బయిపోదు డ్రైవరే మా అల్లుడు అంతే కదా నేత సంగతి మేము చూసుకుంటాం లేండి సైడ్ ఇచ్చేయండి

తుఫానికి గోదావరి వరదలకి చెక్ చేద్దరు షాప్ ని చలంలో కుప్పు కొలిసినాడు ఏదవా ఊరే ఆగరా అయిపోయావరా యాళ్ళ చేతిలో నీకు వల్కనైజింగ్ ఏరా రే శనివారం నేను చెప్పు ఏదవా ఆగరా ఆ వల్కనైజింగ్ షాప్ చాలా డెలికేట్ గా ఉంది ఆ శాస్త్రి గారు నేనండి గనిపోతున్నాడు తమ్ముడు ఏ రాజనే మీరు చెప్పినట్టే వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకుని నడుచుకుంటా వందో పెళ్లి చూపులు వస్తున్నానండి ఆహా అమ్మ దీని అమ్మ కాళ్ళు ఇప్పుడు ఎత్తరాండి బాబు ఏటండి జాతకం ప్రకారం నడవలసిందేనా స్టాప్ లోనే పెళ్లి అండి ఏటే బట్టల మీద బురద పడితే సంబంధం కుదరదా చచ్చా బురదపడే సమస్య లేదండి కొడుకు బాగున్నాయా

పెళ్లి చూపులు ఎత్తున్నాం కదా దండ దండపడిందిరా ఇది పెళ్లి చూపులు ఇచ్చిన దండ లేదు ఫోటో ఎస్టమి దండలా ఉంది ఎప్పుడు మీరు పోయినప్పుడు పోయాడా మేము చూస్తుంటే మేమే చేస్తుంది మీరు అంతా కలిసి పడుతుందని కొడతారా ఏ నువ్వు కూడా చెయ్యకమా నువ్వు ఉండే హె కొడతారా కొడతావు కొడతారా కొట్టావ్ కొడతారా కొడతా కొడతారా ఆ కొడతావు అయ్యో బాబోయ్ ఇప్పుడు కొడుతూ ఉంటా మా మైక్ ఇండియాలో డ్రైవింగ్ అంటే కుర్చీలో కూర్చొని స్టీరింగ్ తిప్పడం అనుకున్నాను ఇన్ని తెప్పలు పడాలా నా వల్ల కాదు అయితే పోతామండి నో మరి ఏం చేద్దాం డ్రెస్సులు చేంజ్ చేసుకుని ఒరిజినల్ గేటప్స్ వచ్చేద్దాం ఇక్కడి నుంచి నువ్వు డ్రైవర్ వినర్ని దట్సాయ్